హాయ్ అండి, welcome back to Simra ZAVlogs. I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే ఈరోజు bigboss ప్రోమోల గురించి, అలాగే శ్రమ్ము అదే దమ్ము శ్రీజ భరణి గారి గేమ్స్, అక్కడ పెట్టిన టాస్కుల గురించి, అలాగే నిన్న నైట్ జరిగిన లైవ్ ఎపిసోడ్స్ గురించి, అలాగే మార్నింగ్ జరిగిన ఎపిసోడ్స్ అంటే లైవ్లో కొన్ని ఎపిసోడ్స్, ఓవరాల్గా టాస్క్లు, అలాగే శ్రీజ దమ్ము గురించి, భరణి గారి గురించి, హౌస్లో ఎవరున్నారు, ఎన్ని గేమ్స్ ఆడారు, ఎన్ని గేమ్స్ పెట్టారు, ఎవరెవరు ఎంత విన్ అయ్యారు అనేది అయితే ఓవరాల్గా తీసుకుని మీ ముందుకైతే వచ్చేసాను చెప్పడానికి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం వచ్చాను, ఓకేనా? అయితే తనూజ గురించి కూడా చెప్తాను. అవి లైవ్, తనూజ గురించి లైవ్ అనమాట. భరణికి శ్రీజ గారికి ఇంకా నాకు తెలిసి అయితే శ్రీజకి అన్ఫేరే జరుగుతుంది ఈసారి కూడా. ఎందుకంటే భరణి గారిని నిన్న ఎపిసోడ్లో కూడా చెప్పాను నేను ఆల్రెడీ, భరణి గారిని ఆల్రెడీ ఆడియన్స్ ఓటు ద్వారా బయటికి పంపించారు. దమ్ము శ్రీజని ఇంట్లో ఉన్న వాళ్ళ ఓట్స్ ద్వారా బయటికి పంపించారు. ఇక్కడ అన్ఫేర్ జరిగింది ఎవరికి? దమ్ము శ్రీజ జరిగింది. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, నేను ఎవరి ఫ్యాను కాదు, ఓకేనా? ఇక్కడ అన్ఫేర్ జరిగింది దమ్ము శ్రీజకి. సరే, మళ్ళీ ఇద్దరు వచ్చారు. ఇద్దరు వచ్చినప్పుడు ఇద్దరినే ఉంచాలా? కాదు, ఒక్కళ్ళే ఉంటారు అని చెప్పారు. మళ్ళీ వీటికి వీట వీళ్ళకి voting page, separate voting page కూడా పెట్టారు. ఫ్యాన్ పేజ్లో ఓటింగ్ సెక్షన్ అని చెప్పి అది కూడా అది కూడా పెట్టారు. నాకు తెలిసి మళ్ళీ శ్రీజకు అన్యాయం జరుగుతుందని నేను అనుకుంటున్నా. పిలవటం ఎందుకు, మళ్ళీ అన్యాయం చేయటం ఎందుకు? భరణి గారు ఆల్రెడీ వెళ్ళిపోయారు, ఫెయిర్ అది. మళ్ళీ ఆయన అదే బాండింగ్స్తో వచ్చారు, ఇప్పుడు కూడా అలానే ఉన్నారు. కాకపోతే నిన్న ఆడిన టాస్కుల్లో ఓకే, ఓవరాల్గా ఒక ఆయనకి ఇంజూర్ అయింది. తర్వాత నెక్స్ట్ టూ టాస్కులు విన్ అయ్యారో లేదో మళ్ళీ చెప్తా, ఇప్పుడే చెప్పను నేను, అది రివీల్ చేయను, ఓకేనా? కానీ దమ్ము శ్రీజకి కొంచెం అన్ఫేర్ అయితే జరుగుతుందని నేనైతే అనుకుంటున్నానండి. ఎందుకంటే బయటికి దమ్ము శ్రీజ వెళ్ళిన దగ్గర నుంచి దమ్ము శ్రీజ రావాలి అని ఓటింగ్ పోల్స్లో కానీ, కింద జియో హాట్స్టార్లో కింద మెసేజ్ స్క్రోల్ అవ్వడం కానీ, వేరే వేరే సపరేట్ పోల్స్లో కానీ మొత్తం దమ్ము శ్రీజకే ఓటింగ్ ఉందన్నమాట. కానీ సడన్గా ఫ్లిప్ అయ్యారు మొత్తం. ఏమవుతుందో చూడాలి. ఇప్పుడు ఇప్పుడైతే టాస్క్ల విషయానికి వచ్చేద్దాం, ఓకేనా? ఈరోజు నిన్న ఆల్రెడీ దమ్ము శ్రీజ టాస్క్ పెట్టారు కదా, దమ్ము శ్రీజ గారికి భరణి గారికి టవర్స్ టాస్క్ పెట్టారు. అందులో సెకండ్ టాస్క్ మీకు ఆల్రెడీ చెప్పాను కదా, స్విమ్మింగ్ పూల్లో పడ్డారు. ఫస్ట్ టాస్క్ అయితే శ్రీజ విన్ అయింది, థర్డ్ అయితే డ్రా అయిందనమాట, ఎవరు పెట్టలేదు బాక్సుల్లో, ఓకేనా? అదైతే శ్రీజకు ఒక పాయింట్ వచ్చింది. నెక్స్ట్ ఈ రోజు రిలీజ్ టాస్క్ అని పెట్టారనమాట. అది బటర్ఫ్లై గేమ్, మీరు చూసారు కదా, బటర్ఫ్లై మొత్తం పిక్చర్ పెట్టేసిన తర్వాత అవి సర్కిల్స్ లాంటివి ఉంటే అందులోంచి వెళ్ళి మీరు ప్రోమోస్ చూస్తే మీకు అర్థమవుతుంది, అందులోంచి వెళ్ళి బజర్ ప్రెస్ చేయాలన్నమాట. అందులో బజర్ ప్రెస్ చేసే దానిలో దమ్ము శ్రీజ విన్ అయింది. నిన్న ఆల్రెడీ టవర్స్ దాంట్లో ఒక పాయింట్ వచ్చింది దమ్ము శ్రీజకి. ఇప్పుడు ఈ బటర్ఫ్లై గేమ్లో దమ్ము శ్రీజకు ఒకటి వచ్చింది. నెక్స్ట్ భరణి గారికి, భరణి గారి తరపున దివ్య ఆడింది గేమ్. ఏది మన అవి సర్కిల్స్ లాంటి క్యూబ్స్ లాంటివి పెట్టి స్టార్టింగ్ పెట్టాలి, అందులో దివ్య విన్ అయింది.
నెక్స్ట్ ఫోర్త్ టాస్క్లో అది మన ఇవి పెట్టాలండి. మన జే పెట్టేసిన తర్వాత అవన్నీ సర్కిల్ పైప్స్ ఉంటాయి, అవన్నీ కనెక్ట్ చేసిన తర్వాత కన వందలో నుంచి వెళ్ళి లాస్ట్లో మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత క్యూబ్ కరెక్ట్ పెట్టి బజర్ ప్రెస్ చేయాలి. మన కళ్యాణ్ ఫస్ట్ నుంచి ఫాస్ట్గా పెట్టాడు, కానీ లాస్ట్లో ఏమైందంటే ఆయన బ్రిక్స్ మొత్తం పడిపోయినాయి. అవి పైప్స్ ఉన్నాయి కదా, ఆ పైప్స్ మొత్తం పడిపోయినాయి. ప్రోమోలో చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. ఆ పైప్స్ పడిపోయినాయి. కానీ ఆ పైప్స్ పడిపోవటం వల్ల కొంచెం డౌన్ అయిపోయి ఇమ్ము వెళ్ళాడు కాబట్టి ఇమ్ము ఫాస్ట్గా పెడితే విన్ అయ్యారు. సో భరణి గారికి ఈరోజు దివ్య వల్ల ఒక పాయింట్ వచ్చింది, ఇమ్ము వల్ల ఒక పాయింట్ వచ్చింది. శ్రీజాకి ఆల్రెడీ నిన్న శ్రీజ ఒక పాయింట్ తెచ్చుకుంది. ఇందాక బటర్ఫ్లై గేమ్లో మన వీళ్ళ వల్ల ఒక పాయింట్ వచ్చింది. సో టూ టూ పాయింట్స్ వచ్చినాయి. మరి ఈ పాయింట్స్ బేస్ చేసుకొని ఇద్దరిని ఉంచాలా లేకపోతే ఇద్దరిలో ఒకళ్ళనే ఉంచాలా అనేది మీరు కామెంట్ చేయండి. నా అభిప్రాయం అయితే ఇద్దరిని ఉంచాలనేది నేను నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఇద్దరు కూడా బాగానే ఆడుతున్నారు. ఒక భరణి గారిని తీసివేయటానికి లేదు, శ్రీజని తీసివేయటానికి లేదు. భరణి గారు కూడా ఫార్టీ ప్లస్ అంటే ఫార్టీ ఏజ్ ఉండి కూడా ఆయన ఫస్ట్లో టాస్క్లు ఆడటానికి కొంచెం జంకారేమో కానీ, అంటే అతి మంచితనం ఇప్పటికి కూడా ముసుగుంది అతి మంచితనం అనేది, దానివల్ల తగ్గారు. సారీ, దానివల్ల తగ్గారు. శ్రీజ మాత్రం ఫస్ట్ నుంచి ఎలా ఉంది ఇప్పుడు కూడా అలానే ఉంది. నేను శ్రీజ గురించి పర్సనల్గా ఏం చెప్పట్లేదండి, ఎవరు ఫ్యాన్ కాదు. కాకపోతే ఉన్నది ఉన్నట్టు పాయింట్ యాస్టీజ్గా పెడుతుంది. ఇంకోటి శ్రీజకి కుటుంబం, శ్రీజ తల్లి కుటుంబం అనేది అయితే లేదు. భరణి గారికి అయితే కుటుంబాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇప్పుడు కూడా అదే కంటిన్యూ అవుతుంది. నిన్న గేమ్లో చూసినట్లయితే కూడా అక్కడ రాంగ్గా రైట్ అనేది ఎవరు చూడట్లేదు. అసలు bigboss చెప్పిన త్రీ పాయింట్స్ కూడా ఎవరు చూడట్లేదు. ఎంతవరకు సు సుమనకు కూడా కోపం వచ్చింది, ఏది భరణి గారు విన్ అవ్వాలని. ఎందుకంటే ఒక పర్సన్ మనకి ఇష్టం ఉంటే ఆ పర్సన్ బ్యాడ్ చేసినా కానీ మనకి హార్ట్కి మంచిగానే అనిపించింది కాబట్టి వాళ్ళకి అట్లా అనిపించింది అని ఇది నా ఒపీనియన్. మీకు అనిపిస్తుంది, మీకేమనిపిస్తుంది అది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా లైవ్ విషయానికి వచ్చేద్దామండి. అబ్బా, ఈ తనూజాని ఫుడ్ ఫుడ్ మా మానిటర్ ఎందుకు పెట్టారో నాకు అర్థం కావట్లే. ఫుడ్ దగ్గరే ప్రాబ్లం వస్తుంది. ఎందుకు రైస్ ఎక్స్ట్రా ఒక కప్పు పెట్టుకుంటే ఏమన్నా అవుదా? ఇంకొకటి తనూజాది మాధురి గారి బాండింగ్ బాగుంది. ఏది భరణి గారు బయటకు వెళ్ళాక మళ్ళీ భరణి గారు ఎంటర్ అయ్యారు. భరణి గారు ఎంటర్ అయిన దగ్గర నుంచి మాధురి గారికి చిన్న గిల్ట్, మళ్ళీ తనూజ నా వైపు రావట్లేదా, నన్ను ఇగ్నోర్ చేస్తుందని ఒకటి. నిన్న నైట్ కూడా వచ్చి కళ్యాణ్ ఒకటి అడిగాడు, నాకు రైస్ కావాలి, రైస్ పెడతాము. ఏముందండి అందులో, అందరు తినేశారు కదా ఆల్మోస్ట్, ఒక కప్పు ఎక్స్ట్రా పెడతాను, లేదు అంటే అందరినీ కడుక్కొని పెడితే సరే అందరినీ ఒకసారి కనుక్కుంటా అంటే అయిపోయింది. అక్కడ కూడా వాయిస్ రేజ్ చేయటం తనూజ గారు. అక్కడ మాధురి గారు అడిగారు, ఎందుకు అంత గట్టిగా వస్తున్నావు, సింపుల్గా నార్మల్గా చెప్పొచ్చు కదా. తప్పు నాకు తప్పు అనిపించలేదు మాధురి గారిది ఈసారి, ఎందుకంటే కరెక్ట్ స్లోగానే అన్నారు. ఆమెకి ఏదో సంథింగ్ ఇంటి దగ్గర వాళ్ళు గుర్తొచ్చారు సంథింగ్ అట్లా ఢిల్లీ కూడా కొంచెం త్వరగానే. bigboss కూడా నైన్కే రాత్ర ఎండ్ అయిందనమాట. ఇంకా మార్నింగ్ విషయానికి వచ్చేస్తే మార్నింగ్ బ్రేకప్ సాంగ్ అయిపోయింది, మొత్తం ఇట్లనే స్టార్ట్ అయింది. మళ్ళీ అగైన్ ఫుడ్, అసలు మాధురి గారికి తనూజకి గొడవ రావటానికి రీజను భరణి గారికి అగేనెస్ట్ తీర్పిచ్చిన దగ్గర నుంచి వస్తుంది. మరి అది ఒకవేళ మనసులో పెట్టుకుని అంటున్నావా అని తనూజ అంటుంది, కానీ తనూజకు ఉంటుంది ఆల్రెడీ అది. ఎట్లంటే రాము అను తనూజ రాము మాధురి ఉన్నప్పుడు రాము రోటీలు చేస్తున్నాడు, అది పలచగా చేయరా కొంచెం ఇదైతే ఇదవుతుందని ఆమె అంటే వెంటనే ఈమె ఈమె హార్ట్గా తీసుకుంది. నిజంగా తనూజ ఇద్దరిని అందా రాము నొక్కడిని అందా తెలియదు. దాని గురించి ఇమానియల్కి చెప్తూ మళ్ళీ ఇమ్ముతో క్లోజ్ బాండ్ అయితే పెట్టుకుంటుంది, అరే నేను అట్లా చేయట్లేదు కదా అని. కానీ ఈ చికాకు అంతా ఫుడ్ మానిటర్ దాని దగ్గరే వస్తుందండి. ఎందుకో తెలియదు, ఫస్ట్ నుంచి వస్తుంది. మిగతా వాళ్ళు ఎవరికి రాని తనూజకి ఎందుకు వస్తుందో నాకు అర్థం కావట్లే. అందులోనేమో ఫుడ్ ఎక్కువనే పంపించారు bigboss, ఫుడ్ పంపించకుండా అయితే లేరు, ఫుడ్ బాగానే పంపించారు. దాన్ని కూడా మంచిగా షేర్ చేసుకుంటే అయిపోద్దేమో అనిపించింది వీళ్ళిద్దరి మధ్య తప్ప. కానీ ఒక entertainment టాస్క్ మధ్యాహ్నం జరిగింది. ఇమ్ముది మీరు చూసినట్లయితే ఇమ్ముది బా ఇమ్ము వచ్చి జోక్స్ వేయటం కానీ, ఈవెన్ రీతుది పవన్ది బా మన అంబ్రెల్లాస్ లాగా ఇచ్చి ఒక స్క్రిప్ట్ లాగా చేపించటం కానీ ఇమ్మునేనండి. entertainment అంటే bigboss మెయిన్ entertainment కావాలి. జనాలకి ఏం కావాలండి ఈ రోజులో? ఉంటే ఫైటింగ్ కావాలి, లేకపోతే లేకపోతే ఇది కావాలి, entertainment కావాలి. ఆ entertainment ఎంత కావాలో అంత ఇమ్ము ఇస్తున్నాడు. entertainment విషయంలో ఇమ్ము కింగ్ అని నేను చెప్పవచ్చు, నాకు అనిపించింది అనమాట. కనిపించండి అందరికీ ఆల్రెడీ అర్థమవుతుంది. ఇమ్ము ఉన్న ప్లేస్లో ఏ చిన్నది వేసినా కానీ అది ట్రోల్ అవుతుంది, మంచిగా హిట్ అవుతుంది అని నాకు అనిపిస్తుంది. ఈ యొక్క తనూజ విషయంలోనే నాకు కొంచెం ఈ ఫుడ్ దగ్గర తనూజ మాధురి గారు ఈ విషయాల్లోనే అవుతుంది. కానీ ఇంకొక గొప్ప విషయం ఏంటంటే మాధురి గారు ఫుడ్ తినకుండా ఉంటే ఆ ఫుడ్ని మాధురికి తనూజ సంజనాకి మాధురి గారికి గొడవలు అవుతూనే ఉన్నాయి. అయినా కానీ సను సంజన ఇక్కడ నాకు బెస్ట్ అనిపించారు, ఫుడ్ విషయంలో బెస్ట్ అనిపించారు. నిన్న సంజనాకి తనూజకి కూడా ఫుడ్ దగ్గరే అయింది. మళ్ళీ ఇప్పుడు కళ్యాణ్ గురించి ఆర్గ్యుమెంట్ పెట్టుకుంది కూడా మాధురి గారు అను తనూజ. అంటే మాధురి గారు ఆర్గ్యుమెంట్ పెట్టుకోలేదు, జస్ట్ వాయిస్ రేజ్ చేశారు చిన్నగా. ఆమె కొంచెం హైపర్ అయ్యారు. తనూజ గారికి ఉన్న హ్యాబిట్ అది అందరికీ తెలిసిందే. దానివల్ల హౌస్ అందరూ కూడా ఆమె అలిగిద్దనో ఆమె ఏడుస్తుందనో ఏదో అరుస్తుందనో చెప్పి కామ్ అయిపోతున్నారు. అసలు నా ఉద్దేశం అయితే ఆమెని ఆ ఫుడ్ టా ఫుడ్ మేనేజర్లోంచి తీసేయటమే బెస్ట్ అనిపిస్తుంది. ఇంకా సంజన మ్యాటర్కి వస్తే సంజన అది హార్ట్ఫుల్గా ఆమె ఏదైతే ఎంటర్టైన్ చేస్తుందో అది బాగానే చేస్తున్నారు. మధ్యాహ్నం మాధురి గారిని మన సంజన వచ్చి బతిమలాడింది, తర్వాత మన సాయి వచ్చి బతిమలాడాడు, అందరు బతిమలాడుతున్నారు. బతిమలాడంగా బతిమలాడంగా అది ఆర్గ్యుమెంట్స్ జరగంగా జరగంగా ఇమ్ము తినిపించిన తర్వాత ఫుడ్ అయితే తిన్నారనమాట మాధురి గారు. ఓకే, మాధురి గారు కూడా కొంచెం ఈ వీక్ బిహేవియర్ ఓకే బాగుంది. కొంచెం నాకు తనూజ అది కొంచెం ఇట్ల ఇట్లుంది. రీతుది పవన్ అంటారు, అది ఎప్పుడు కంటిన్యూ అవుతూనే ఉంటుంది, ఎందుకంటే పవన్కి కరెక్ట్ ఉండదు కాబట్టి రీతు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఇస్తుందని అనిపించింది. నేను చెప్పింది మీకు ఎట్లా అనిపించిందో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? టాస్క్లు అయితే చెప్తున్నా. నిన్న శ్రీజ ఒకటి విన్ అయింది, ఈ రోజు ఒకటి butterfly game Sreeja two games win అయింది. ఇంకోటి భరణి గారి టీము, భరణి గారు ఆడలేరు కాబట్టి ఇంజూర్ అయింది కాబట్టి భరణి గారి తరపు నుంచి దివ్య వచ్చి ఆడింది. దివ్య వచ్చి ఆడినప్పుడు ఒక పాయింట్, నెక్స్ట్ రాము వచ్చి ఆడినప్పుడు ఒక పాయింట్ అనమాట. టూ టూ పాయింట్స్ ఉన్నాయి. కానీ నాకు తెలిసి వచ్చిన న్యూస్ అయితే భరణి గారు ఉంటా భరణి గారు పర్మనెంట్ హౌస్ మెంబర్గా పర్మనెంట్ అది చెప్పారు, bigboss అనౌన్స్ చేశారు. ఇంకా తనూజ అయితే రాలేదు. మరి ఎందుకు రాలేదు నాకు అర్థం కావట్లేదు. ఆల్రెడీ ఇద్దరికి టూ టూ పాయింట్స్ ఈక్వల్గానే ఉన్నాయి. మరి ఒకవేళ త- శ్రీజాని పంపించి మళ్ళీ అన్ఫేర్ చేద్దాం అనుకుంటున్నారా అనేది ఏది తెలీదు. నా ఉద్దేశం ఏంటంటే ఇద్దరు బాగానే ఆడుతున్నారు కాబట్టి ఇద్దరు ఉంచితే మంచిది అనిపిస్తుంది. ఓటి మళ్ళీ ఓటింగ్ వైజ్గానే మళ్ళీ ఒక ఛాన్స్ ఇచ్చి మళ్ళీ ఓటింగ్ వైజ్గానే వాళ్ళని పంపిస్తే బెటర్ అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఈ వీకే వచ్చారు కదా, ఒకళ్ళు పంపించి ఇంకొకళ్ళు ఉంచడం అన్ఫేర్ అనిపిస్తుంది నాకు. ఆ, ఇద్దరిని ఉంచాలని నాకు అనిపిస్తుంది. మీకు అర్థమైనట్లయితే thanks for watching. మళ్ళీ రేపు మొత్తం వీడియో చూసిన తర్వాత మళ్ళీ నాకు ఏమనిపించింది అది మీతో అప్డేట్ ఇచ్చుకుంటాను. మీకు కనుక వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో మీకు ఏమనిపించింది అనేది మీ డెసిషన్ మీరు షేర్ చేసుకోవచ్చు. ఓకేనా? Thanks for watching Simi ZAVlogs. Bye.